అలాంటి యాక్టివిటీ ఇక్కడ ఉందా లేదా, అలాంటి యాక్టివిటీ ఇక్కడ ఉందా లేదా, దాన్ని కూడా యాడ్ చేసి.
రిగార్డింగ్ మనకి NVBDCP programme గురించి మన కమిషనర్ గారు ప్రతి వీక్ కూడా మనకి ఇన్స్ట్రక్షన్ ప్రకారము మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మన గౌరవ వీటిని మనం కంట్రోల్ చేయాలంటే లైన్ డిపార్ట్మెంట్ యొక్క సహకారం అనేది మనకి ఎంతో అవసరం. 62,536, municipal corporation 1, municipalities 3. Current statistics, the malaria incidence has significantly reduced in the last 5 years from 11 cases in 2022, 3 cases up to July 2025. And also annual parasite incidence less than 1 case per 1000 population. These are the vector-borne diseases. You know very well about these mosquitoes, but just brief on this one. District data, Plasmodium falciparum reducing every year and 25 cases years మాత్రం మనకు ఈ యొక్క చికెన్ గున్యా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. అలాగే ఈ ఇయర్ వచ్చేసి ఇప్పటికీ 18 కేసెస్ ఓన్లీ మనకు reported in sentinel surveillance hospital confirmed dengue ELISA centre కూడా మనకి కేసెస్ అనేది రేర్గా మనకి ఈ యొక్క మలేరియా కేసెస్ అనేది మనకి రిపోర్ట్ కావడం అనేది జరుగుతుంది.
యాక్టివిటీస్ అయితే టేకప్ చేసినట్టు చూసుకోండి. And Friday dry day activities DMHO and panchayat coordinate చేసుకొని ఇక్కడ నుంచి ఎవ్రీ ఫ్రైడే జరగాలి. అదే కాకుండా డిపిఓ గారు, ఇప్పుడు మీరు క్లీనింగ్ యాక్టివిటీస్ పరిస్థితి అండి, ఎవ్రీ ఫ్రైడే జరుగుతుంది అది.
ఎస్ సార్, ఎస్, అది కూడా కలెక్టర్ గారు ఓపెన్ చేశారు.
సో ఇది ఖచ్చితంగా high chance of dengue cases coming up. So ఈ ఆల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఈ యొక్క 3-4 months particularly COZP గారు, డిపిఓ గారు, మీరిద్దరూ దయచేసి రూరల్ ఏరియాస్లో కొద్దిగా హెవీ మానిటరింగ్ చేయాలని కోరు. టిల్ this November December వరకు నెక్స్ట్ ఒక 3-4 మంత్స్ గట్టిగా యాక్టివిటీస్ చేసినట్టు చూసుకోండి. మంత్లీ ఒక high heavy round of cleaning వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా చేపిస్తాను. నేను రెగ్యులర్ మెయింటెనెన్స్ మీరు చేసుకోవాలి, కానీ అంత దారుణ పరిస్థితి అయితే ఏ హాస్టల్లో ఉండడానికి వీలు లేదు. బీసీ వెల్ఫేర్ మీది notification, this is very important. Private హాస్పిటల్స్లో చాలా వరకు నోటిఫై అవ్వట్లేదని సమాచారం. నెంబర్ ఆఫ్ కేసెస్ వచ్చినా notification is not coming through IDSP. ఐడిఎస్పిలో notification జరగట్లేదు. మీరు ఇంటెన్సివ్గా అవేర్నెస్ యాక్టివిటీస్ విత్ మొన్న 8 మంత్స్ బ్యాక్ మళ్ళీ సెపరేట్గా వాళ్ళకి పిలిచి బెదిరించి చేయించాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి రావడానికి వీల్లేదు. ఐడిఎస్పిలో 100% నోటిఫికేషన్ జరగాలి. ఐడిఎస్పిలో 7 is okay. 7కి ఏం ప్రాబ్లం లేదా? అంటే పెళ్ళి అయిన మీరు ఇక్కడ రావాలంటారా?
మ్యారిటల్ లైఫ్లో ప్లాన్ చేయాలి.